Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
అందరికీ నమస్కారం. Welcome to iDream. నేను మీ ఝాన్సీ. మన శరీరంలో ఉన్న మలినాలన్నీ పోవాలి, డీటాక్సిఫికేషన్ అవ్వాలి బాడీ అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది, ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ anjaneyaraju గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా. బాగున్నానండి.
సార్, అంటే చాలా ఫుడ్స్ తింటూ ఉంటారు, బిర్యానీస్ తింటూ ఉంటారు, లేకపోతే అన్నం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, కూల్ డ్రింక్స్ కానీ స్మోక్ చేసేవాళ్ళు కానీ ఎక్కువగా మద్యపానం తీసుకునే వాళ్ళు కానీ, వాళ్ళ బాడీ డీటాక్సిఫికేషన్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఈ లైఫ్ స్టైల్ అనేది ఎలా చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి?
అవునండి. హ్మ్. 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 చాలా మంచి క్వశ్చన్ అమ్మా. అందరికీ అవసరమైన వీడియో ఇది. ఈ రోజుల్లో చాలా అవసరం అమ్మా ఇది. ఎందుకు అంటే ఈ ప్రాబ్లమ్స్ అనేది అంటే శారీరకంగా వచ్చి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోయినాయి అమ్మా. రుగ్మతలు అంటాం మనం, జబ్బులు అన్నమాట, చాలా ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఎన్ని hospitals, 5 స్టార్ హోటల్స్లో కట్టినా, వేలాది రూములు కట్టినా ఖాళీ ఉంటలా. కారణం ఏంటి అంటే లైఫ్ స్టైల్ అమ్మ. మీరు అడిగిన ఈ డీటాక్స్ అనేది పూర్తిగా మానేయడం వల్ల. ఈ డీటాక్స్ అనేది పూర్వకాలంలో ఎలా ఉండేదంటే ఆముదం ఇచ్చేవారమ్మ. సీజన్ మారగానే ఆముదం ఇచ్చేసేవారు. ఇచ్చేసి ఆముదం వల్ల ఏమవుతుందంటే బాడీ లూబ్రికేట్ అవుతుంది, లోపల ప్రేగులన్నీ కూడా చక్కగా డీటాక్స్ అవుతుంది. అలాగే antiviral, anti bacterial, anti fungal, pain relief అన్నమా, అన్ని రకాలుగా ఆముదం అనేది పనిచేసేది. అప్పట్లో పూర్వకాలంలో మనకి ఒక 20, 30, 40 ఇయర్స్ బ్యాక్ అందరూ తీసుకునేవారు. ఇయర్లీ 3 టైమ్స్ ఇచ్చేవారు. అప్పట్లో ఇంత ఎరువులు పురుగు మందులు కూడా లేవమ్మా.
సంవత్సరానికి 3 సార్లు
లేనప్పుడు కూడా సంవత్సరానికి సీజన్ అంటే వేసవికాలం వెళ్ళి శీతాకాలం, వర్షాకాలం వచ్చినప్పుడు, వర్షాకాలం వెళ్ళి మళ్ళీ వింటర్ వచ్చినప్పుడు శీతాకాలం, మళ్ళీ శీతాకాలం నుంచి వేసవికాలంలోకి ప్రవేశించే ముందర ఈ టైంలో తప్పనిసరిగా బాడీని శుద్ధి చేసేవారమ్మ, ఇచ్చేవారు.
వచ్చి సీజన్ మారిన ప్రతిసారి తీసుకునేవాళ్ళు.
ఆ సీజన్లో తిన్న ఏదైనా మనం కొత్త సీజన్లోకి వెళ్తున్నాం, మన బాడీ మారుతుంది అక్కడ. వేడి నుంచి చల్లు ఒక మాదిరి కూలింగ్ తగ్గిపోయి 40 డిగ్రీలు ఉన్నది 25లోకి వస్తుంది, 25లోంచి 15లోకి వెళ్తుంది శీతాకాలం వచ్చేసరికి. ఇలాగ ఈ సీజన్ మారటం వల్ల వేడి ఎక్కువ ఉన్నప్పుడు మన బాడీ ఒకలాగా రియాక్ట్ అవుతుందండి, మీడియంలోకి వచ్చినప్పుడు ఒకలాగా, పూర్తిగా చలిలోకి వెళ్ళినప్పుడు ఒకలాగా. ఈ బాడీలో మనం ఈ కాలంలో తిన్నవన్నీ కూడా ఆ కాలానికి సరిపడి మన పొట్టలో లేకుండా క్లీన్ చేయడానికి, డీటాక్స్ చేయడానికి ఆముదం అనేది ఇచ్చేవారమ్మ. ఇచ్చి ఏం చేసేవారంటే ఆముదం తాగిన తర్వాత బాగా అందరికీ మోషన్స్ అయిపోయాక చక్కగా మిరియాలు, బెల్లం కొద్దిగా వేస్తే బెల్లం వేసేవారు, మంచి చింతపండు అన్నీ కలిపి చారు కాసి ఒక గ్లాస్ చారు తాగించేవారమ్మ.
డైరెక్ట్గా తాగేయడమేనా?
తాగడమే అది ఎంజాయ్ చేసేవాళ్ళం. దీనికి పారిపోయేవాళ్ళం కానీ దానికి ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు ఎప్పుడైతే మనం ఈ పొట్ట శుద్ధి అయ్యి మళ్ళీ ఈ చారు అనేది పెప్పరు, చింతపండు, సాల్ట్ అన్నీ వేసి చక్కగా తాలింపు పెట్టించారో తాగేటోడికి జఠరాగ్ని అంటే ఆకలి అనేది విపరీతంగా పడుతుందమ్మా. అది 2-3 నెలలు ఉండేదన్నమాట. అది ఉండటం వల్ల ఏమవుతుందంటే మనిషి తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి చక్కగాని ఆకలి బాగా అయ్యి అయితే ఒక 70% ఆరోగ్యంగా ఉన్నట్టే.
ఆ ఎఫెక్ట్.
అందుకు ఆ ప్రక్రియ అనేది పాటించేవారు. ఇప్పుడు మనం తినటం అనేది టైంకి లేదు. ప్లస్ ప్రతిరోజు పురుగు మందులు ఎరువులు వాడిన అన్నం కానీ కూరలు కానీ తింటున్నాం అమ్మ.
అవును.
విపరీతమైన టాక్సిన్స్ ఉన్న ఆహారం మనం తీసుకుంటున్నాం. ప్లస్ టెన్షన్స్ పెంచేసుకున్నాం. పెంచడం అంటే ఆటోమేటిక్గా ఈ కెమికల్స్ పురుగు మందులు వాడిన ఆహారం ఎప్పుడైతే తీసుకున్నామో అప్పుడు ఇరిటేషన్ అనేది ప్రతి మనిషిలోని అసహనం అనేది పెరిగిపోతుంది.
మొదలవుతుంది.
అదొక కారణం అమ్మ.
అవును.
ప్లస్ జబ్బులు పెరిగిపోతున్నాయి. మనం సంపాదిస్తున్నాం, రాత్రులు పగలు కష్టపడి అనుకుంటున్నాం తప్ప జీవితాన్ని ఎంజాయ్ చేయట్లేదు. ఎంత సంపాదించినా hospitals కానీ విలాసాలకి ఖర్చు పెట్టేస్తున్నాం. ఖర్చు పెట్టేసి మన జీవన విధానం అనేది మారిపోయి అర్ధరాత్రి కాడ వెళ్ళి భోజనం చేయటం, తెల్లారుజామున వెళ్ళి తినటం, ఈ టైమింగ్ మారిపోవటం, జంక్ ఫుడ్స్ ఎక్కువ తినటం, ఈ అన్నిటి వల్ల బాడీలో ఈ విషాలు అనేవి పెరిగిపోవటం, అన్ఈవెన్నెస్ పెరిగిపోవటం వల్ల అనేక రకాల జబ్బులు వస్తున్నాయమ్మా. ఆయుర్వేదంలో ఏం చేస్తామంటే మేము ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళలో ఒక 80-90% డీటాక్స్కి ఇస్తాము.
ఓకే.
అంటే వీక్లీ వన్స్ మోషన్ అయ్యేలాగా శుభ్రంగా అట్లా ఖాళీ అయిపోతుంది అనమాట. మీకు బ్లాస్ట్ అయినట్టే అవుతాయి. ఎప్పుడైతే మీ స్టమక్ క్లీన్ అయిపోయిందో, ముందర మేము మెడిసిన్ వేసుకుని స్టార్ట్ చేసి ముందర కూడా కొంతమందిని ముందర ఈ ట్యాబ్లెట్ వేసుకుని క్లీనింగ్ అయ్యాక అప్పుడు మా మందు వేసుకోండి, మిగిలిన మందులు మొదలు పెట్టండి అంటాం.
ఓకే.
ఎప్పుడైతే ఈ పేగుల్లో పేరుకుపోయిన మలాలు కానీ ఈ విషాలు కానీ ఉన్నాయోనమ్మా, అవన్నీ క్లీన్ అయ్యాక మనం ఇచ్చిన మందు కూడా చక్కగా పనిచేస్తుంది. శరీరం అంతా అన్ని చోట్లకి వెళ్ళి, లేకపోతే ఏమవుతుందంటే ఈ టాక్సిన్స్లో అది కూడా కలిసిపోయి దాని యొక్క పవర్ పూర్తిగా బయటపడదు అనమాట. దాని పొటెన్సీ బయటకు రాదు.
ఓకే.
అందుకు క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా క్లీనింగ్ చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పటికీ కొన్ని ఏరియాల్లో ఆముదం తాగుతున్నారమ్మా. అందులో తెలంగాణలో ఆ ట్రెడిషన్ ఇప్పటికీ చాలామంది పాటిస్తున్నారు. కొంతమంది నా దగ్గరికి వచ్చి పేషెంట్లు అంటారు, సార్ వారానికి ఒకసారి తాగుతున్నాం, నెలకు ఒకసారి తాగుతున్నాం, మా ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ ఆముదం తాగే అలవాటు ఉందండి అని. చక్కని అలవాటు అనమాట అది.
ఓకే.
దాన్ని ఆముదం తాగితే ఏదో అయిపోతుందని భయపెట్టేసి మనల్ని చెవిలో నూనె వేయద్దు, ముక్కులో వేయొద్దు, తలకు రాసుకోవద్దు, ఒంటికి రాసుకోవద్దు, ఆముదం వాడద్దు, ఇలాగ అనేక రకాలుగా మనల్ని డైవర్ట్ చేయడం జరిగిందమ్మా. చాలా వరకు వాళ్ళు సక్సెస్ అయ్యారు, డైవర్ట్ అయిపోయారు. అయిపోవడం వల్లే ఇవాళ ఈ టైమ్లీ ఫుడ్ తినకపోవడం వల్ల, ఎక్కువసార్లు అతిగా ఆహారం తినడం వల్ల ఈ టాక్సిన్స్ అనేది పెరిగిపోవడం వల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ అండి. ఒకటి రెండు కాదు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ విపరీతంగా పెరిగిపోయినాయి అమ్మ. అది కరోనా వచ్చి వెళ్ళాక పెరిగినాయా ముందర అంటే వచ్చి వెళ్ళాక చాలా ఎక్కువైనాయి అండి. ఇది స్కిన్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్లు, క్యాన్సర్స్, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఇటువంటి అమ్మ, ఆస్టియోపోరోసిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలాంటివి చాలా ఎక్కువ కేసులు వస్తున్నాయి మాకు.
అవును.
అదేవిధంగా ఆస్తమా కూడా బాగా పెరిగిపోయిందమ్మా. పిల్లల్లోని పెద్దల్లోని కూడా ఈ లంగ్స్ పాడవడం వల్ల, ఎంతో కొంత వీక్ అవడం వల్ల ఈజీగా వాళ్ళు ఈ ఎలర్జీస్కి లొంగిపోవడం వల్ల స్కిన్ ఎలర్జీ కానీ నాజల్ ఎలర్జీ కానీ చాలా ఎక్కువ కేసులు వస్తున్నాయి. ఈనాటి నుంచి మనం దూరంగా ఉండాలంటే డీటాక్స్కి ఆయుర్వేదంలో అనేక రకాలు ఉంటాయమ్మా. మనిషి శరీర తత్వాన్ని బట్టి, ఏజ్ని బట్టి, బరువుని బట్టి ఏది ఇవ్వాలి, ఏ డోస్ ఇవ్వాలి, చాలా రకాలు ఉంటాయమ్మా డీటాక్స్లు.
ఓకే.
అలాగే అంటే మొత్తం టోటల్ బాడీ డీటాక్స్ అవడానికి కూడా 30 నుంచి 40 రోజుల కోర్సులు ఉంటాయండి. అవి కూడా వాడుకుంటే చాలా అద్భుతంగా మీ బాడీ డీటాక్స్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే డీటాక్స్ అయిపోయిందో, కల్మషాలన్నీ బయటికి వెళ్ళినాయో మీకు ఇమ్యూనిటీ ఆటోమేటిక్గా పెరుగుతుందమ్మా. పెరగటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది.
ఓకే.
డీటాక్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా ప్రతి ఒక్కళ్ళు. నిజంగా ఈ రోజుల్లో చెప్పాలంటే పూర్వం 3 నెలలకు ఒకసారి, సీజన్ 4 నెలలకు ఒకసారి ఆముదం ఇస్తే ఇప్పుడు రోజు తాగితే కానీ మన విషయం బయటికి వెళ్దామా అంటే తాగక్కర్లేదమ్మా, అట్లీస్ట్ అంత దారుణంగా ఉంది.
రోజు తాగాల్సిందేనా సార్? అంటే వీక్లీ వన్స్ ఒక స్పూన్ తీసుకుంటే ఒక స్పూన్ లేదా?
వీక్లీ వన్స్ కొన్నాళ్ళు వేసుకుని ఆ తర్వాత 15 రోజులు, ఆ తర్వాత నెలాళ్ళు, ఇలాగ దాన్ని నెలకొకసారైనా వేసుకుంటే అమ్మా ఇవాళ మనం తినే విషయాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి.
సార్, ఈ ఆముదం అనేది ఎప్పుడు తీసుకోవాలి సార్? పొరగడుపుతో తీసుకోవాలా లేకపోతే నైట్ తిన్న
అంటే పరగడుపుని తీసుకోవాలమ్మా. పరగడుపున అంటే ఎంటీ స్టమక్ తోటి తీసుకోవాలి. ఎలా అంటే చాలామంది వంట ఆముదం తీసుకోవడం తాగుతూ ఉంటారు డైరెక్ట్గా, అలా కాదమ్మా. ఈ ఆముదం అనేది చాలా పైత్యం అనమాట. అంచేత దాంట్లో ఏంటంటే అల్లం రసం అది చిరసగం కలుపుకునమ్మా, ఒక 2-3 పొంగులు వచ్చేలాగా పొయ్యి మీద పొంగ పెట్టుకుని అది గోరువెచ్చగా ఉండగా పాలలో కలుపుకుని తాగితే పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చు, వికారం కూడా ఉండదు. ఈ ఆముదం తాగితే చాలా వికారం వస్తుందమ్మా, చాలామందికి వాంతులు అవుతాయి, మోషన్స్ అవుతాయి. ఆ వికారం నుంచి తప్పించుకోవాలి అంటే కనుక ఈ రకంగా తీసుకుంటే అల్లం రసం పాలలో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా.
అల్లం రసంతో తీసుకోవాలి. ఆముదన్నా?
ఆ ఆముదం అంటే రెండు అల్లం రసం అది కలిపి 2-3 సార్లు పొంగులు వచ్చేలా చేసుకున్నామా, గోరువెచ్చగా ఉండగా కొంచెం గోరువెచ్చటి పాలలో కలిపేసి తాగేస్తే ఆ వికారం కానీ నోటికి చెడు టేస్ట్ అనేది లేకుండా పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తాగొచ్చు.
అల్లం ఓకే.
తాగేసాక ఉత్తిపాలు తాగారనుకోండి, ఈ ఆముదం టేస్ట్ పోయిందనుకోండి, బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి అంటుకుంటుంది. ఆ వికారం అనేది లేకుండా, దాని మీద విరక్తి లేకుండా పిల్లలు కూడా చక్కగా తాగుతారు.
తాగొచ్చు. Okay.
ఆ బాడీ వెయిట్ని బట్టి ఏజ్ని బట్టి డోసు నిర్ణయించుకుని ఇస్తే అమ్మ చాలా అద్భుతం అమ్మ ఆనందం అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. Okay. Thank you sir.
నమస్తే అమ్మ.